హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇక్కడ వీడియోలో కనిపించే కాయిను చాలా వాల్యుబుల్ కాయిన్ అండి. ఇలాంటి వెండి నాణ్యాలలో ఈ కాయిన్ ఒక్కటే విలువైందండి. ప్రతి వెండి నాణ్యానికి కూడా ఎక్కువ డబ్బులు అయితే రావు. 1840వ సంవత్సరం 1 రూపాయి విలియం కింగ్ 3 అని ఉండాలండి. ఆ ఒక్క రూపాయి నాణ్యం మాత్రం 10 లక్షల పైనే ఉంటుందండి దాని విలువ. అది రేర్ కాయిను. చాలామంది కూడా వెండి కాయిన్లు అనగానే ప్రతి ఒక్కటి కూడా అంతే రేటు ఉంటుంది, ప్రతి ఒక్క వెండి కాయిన్ లక్షల లక్షలు ఉంటుంది అనుకునే అపోహలు పడుతున్నారండి. మా వీడియోల్లో చెప్పే కొంచెం జాగ్రత్తగా వినండి, అక్కడ చూపించే ఫోటోలు కూడా కొంచెం జాగ్రత్తగా గమనించండి. ఇప్పుడు వెళ్ళిపోయిన కాయిన్ అకామ్ కాయిన్ అండి, అది 2021. ఆ కాయిన్ గురించి చాలాసార్లు చెప్పాను నేను. ఇది వచ్చేసరికి ఒక ఎర్రర్ కాయిన్ అండి. ఇలాంటి ఎర్రర్ కాయిన్లు ఉన్నా కూడా కాయిన్ ఎగ్జిబిషన్లో అయితే సేల్ చేసుకోవచ్చండి. వెండి నాణ్యాల్లో రేర్ కాయిన్లు మాత్రం విలువైనవి. ఇది హాఫ్ రూపీ అండి. ఇది కూడా ఒక విలువైన రేర్ కాయిన్ అండి. ఇది కూడా ఒక విలువైన రేర్ కాయిన్. ఇది విక్టోరియా క్వీన్ గారి హాఫ్ రూపీ అండి, 1880వ సంవత్సరం ఉంది. ఇక్కడ వీడియోలో కనిపించేవన్నీ కూడా రేర్ కాయిన్లేనండి. ఇక్కడ వీడియోలో ఏమి కాయిన్లు కనిపిస్తున్నాయి, వాటిపైన ఏ సంవత్సరం ఉంది, ఏ గుర్తులు ఉన్నాయి అనేవి జాగ్రత్తగా గమనించండి. చాలామంది ఏంటంటే మనం చిత్తరంజన్ దాస్ స్టార్ కాయిన్ పెడితే వాళ్ళు వేరే కాయిన్ పెట్టి అది ఇది ఒకటే అనుకుంటున్నారండి. దానికి దీనికి ఒకేలా బొమ్మ ఉన్నప్పటికీ కూడా మింట్ మార్కులు అనేవి తేడా ఉంటాయండి. మింట్ మార్కుని బట్టే కాయిన్లు ఉంటాయి. ఇక్కడ వీడియోలో కనిపించేది ఇప్పుడు కనిపిస్తున్నది వెండి కాయిన్ అండి. ఇది కూడా ఒక వాల్యుబుల్ కాయిన్. అంటే దీని విలువ 1500 నుంచి 2500 వరకు ఉండొచ్చండి. కొనే వాళ్ళ అవసరాన్ని బట్టి దీని ధర అనేది డిపెండ్ అయి ఉంటుందండి. తర్వాత ఇప్పుడు రాబోతున్నది దేశబంధు చిత్తరంజన్ దాస్ గారి స్టార్ కాయిన్ అండి. ఈ కాయిన్ పైన హైదరాబాద్ మింట్ అంటే స్టార్ గుర్తుందండి. స్టార్ గుర్తుంటేనే ఇది విలువైందండి. నేను నిన్న వీడియోలో కూడా పెట్టాను. అయితే నాకు ఇద్దరు వేరే వాళ్ళు వేరే వేరే కాయిన్ అంటే చిత్తరంజన్ దాస్ కలకత్తా మింటు వేరే మింట్ కాయిన్ పెట్టి మీ వీడియోలో ఉన్న కాయిన్ మేము పెట్టింది ఒకే కాయిన్ అని ఆర్గ్యుమెంట్లు చేస్తున్నారండి. మీలో చాలామంది కాయిన్ సరిగ్గా చూడలేదు. సో కాయిన్ కింద పైన బొమ్మ చూస్తున్నారు, సంవత్సరం చూస్తున్నారు. అసలు దానిపైన ఏ గుర్తు ఉండాలి, వాళ్ళు ఏం చెప్తున్నారు అనేది కూడా వింటలేదండి. మీ వీడియోలో ఈ బొమ్మ ఉంది, మా దాంట్లో అదే బొమ్మ ఉంది, దాని మీద 1998 ఉంది, అది ఇది ఒకటే. ఇక అంతకుమించి వాళ్ళు ముందుకు వెళ్ళలేదండి. 1998 ఉండడం కాదండి, దాని కింద ఖచ్చితంగా స్టార్ గుర్తు హైదరాబాద్ మింట్ అనేది ఉండాలి. ఇది వచ్చేసరికి 2 సైడ్స్ ప్రింటింగ్ పడిన ఎర్రర్ కాయిన్ అండి. ఇలాంటి ఎర్రర్ కాయిన్లు ఉన్నా కూడా సేల్ అవుతాయండి. మీ దగ్గర ఎర్రర్ కాయిన్లు ఉన్నా, రేరు కాయిన్లు ఉన్నా, రేరు నోట్లు ఉన్నా, ఫ్యాన్సీ నెంబర్లు రేరు నెంబర్లు ఉన్నా, అలాంటివన్నీ కూడా కాయిన్ ఎగ్జిబిషన్లో సేల్ అవుతాయి. 786 786 అంటే 7786 అంటారండి దాన్ని. అంతేగాని 77 అంటే రెండేళ్ళు 86 ఉన్నది పెడుతున్నారండి కొంతమంది. 77 అంటే రెండేళ్ళు 86 అనుకుంటున్నారండి, అది తప్పండి. 7786 అంటే 786 786 అనండి. ఇక్కడ వీడియోలో కనిపించే కాయిన్ క్రాఫ్ట్ సైన్స్ కాయిన్ అండి. ఇది 5 rupees craft science coin, copper nickel coin. ఇది కూడా ఒక రేర్ కాయిన్ అండి. ఇలాంటి కాయిన్లు ఎవరి దగ్గర అన్నా ఉంటే ఖచ్చితంగా కాయిన్ ఎగ్జిబిషన్లో అయితే సేల్ చేసుకోవచ్చండి. 1993 స్టారు అంటే హైదరాబాద్ మింట్ పావలా కాయిన్ వాల్యుబుల్ అండి. 1993 స్టార్ రూపాయి బిళ్ళ కదండి. మనం 1993 స్టార్ అన్నామని కొంతమంది రూపాయి బిళ్ళ ఫోటో పెట్టి మీరు అడిగిన 1993 స్టార్ ఇదే అంటున్నారండి. అది కాదండి. ఇక్కడ వీడియోలో కనిపించే కాయిన్లు అన్నీ కూడా వాల్యుబుల్ కాయిన్స్ ఏనండి. మ్యాక్సిమం కొన్ని కాయిన్ల విలువ 500 నుంచి 1000 రూపాయలు, కొన్ని కాయిన్ల విలువ 50,000, కొన్ని మనం స్టార్టింగ్లో పెట్టిన విలియం కాయిన్ అయితే 13 లక్షలు ఉంటుందండి. ఈ వీడియోలో రకరకాల కాయిన్స్కి సంబంధించిన ఫొటోస్ ఉన్నాయి. అవన్నీ కూడా రేర్ కాయిన్లేనండి. ఈ వీడియోలో కనిపించే అన్నీ కూడా రేర్ కాయిన్లే. ఇది కాపర్ నికెల్ దాండి మార్చ్ కాయిన్ అండి. ఈ దాండి మార్చిలో కాపర్ నికెల్ అనేది మనకు వాల్యుబుల్ కాయిన్ అండి. దీని విలువ 8,000 నుంచి 15,000 వరకు ఉంటుందండి, కండిషన్ బట్టి. ఏ కాయిన్ అయినా సరే యుఎన్సి కండిషన్లో ఎక్కువ రేటు ఉంటుందండి. నార్మల్ అంటే ఫైన్ కండిషన్లో దానికి తక్కువ వాల్యూ ఉంటుందండి. మీరు కాయిన్ కండిషన్లు కూడా గమనించాలండి. చాలామంది డ్యామేజ్ కాయిన్లు, పాడైపోయిన కాయిన్లు ఫోటోలు పెట్టి ఇది బాగా ఓల్డ్ అండి, చాలా ఓల్డ్ అండి, ఇది 200 సంవత్సరాల క్రితం ఉంది, 300 సంవత్సరాల క్రితం ఉంది అంటున్నారండి. అది 200 సంవత్సరాలదైనా 300 సంవత్సరాలదైనా అది రేర్ కాయిన్ కాకపోతే కామన్ కాయిన్ అండి. కామన్ కాయిన్లకి పెద్ద వాల్యూలు ఏమీ ఉండవు. లాస్ట్ హైదరాబాద్ ఎగ్జిబిషన్లో ఈ మెటీరియల్ ఒకళ్ళు అమ్మడం జరిగిందండి. ఇది ఒక ముస్లిమ్స్కి సంబంధించిన దానిలా ఉంది. ఇలాంటివి కూడా మీరు కాయిన్ ఎగ్జిబిషన్లో అయితే సేల్ చేసుకోవచ్చండి. దీనిపైన ఉన్న అక్షరాలు అయితే ఉర్దూ భాషలో ఉన్నాయి. లాస్ట్ టైం హైదరాబాద్ ఎగ్జిబిషన్లో అయితే ఈ కాయిన్ అనేది అమ్మడం జరిగిందండి. ఇంకా మీలో ఎవరి దగ్గరైనా యాంటిక్స్ ఉన్నా, పాతకాలం స్టాంపులు ఉన్నా, పాతకాలం నాటి అగ్గిపెట్టి అట్లున్నా అలాంటివి కూడా మీరు కాయిన్ ఎగ్జిబిషన్లో సేల్ చేసుకోవచ్చండి. ఎవరైనా కొనుక్కోవాలనుకున్నా కూడా కొనుక్కోవచ్చండి. కాయిన్ హోల్డర్స్ ఉంటాయి, కాయిన్లు హోల్డ్ చేయడానికి ఫైల్స్ ఉంటాయి, హోల్డర్స్ ఉంటాయి. ఇవన్నీ కూడా మనకి కాయిన్ ఎగ్జిబిషన్లో దొరుకుతాయండి. ఇది ఖాదీ విలేజ్ కాయిన్ అండి. ఇది స్టీల్ కాయిన్. దీనిలోని ఇంకోటి ఉంటుంది కాపర్ నికెల్. స్టీల్ కాయిన్ కన్నా కాపర్ నికెల్ కాయిన్ అయితే విలువైందండి.
ఇది ఫుడ్ ఫర్ ఫ్యూచర్ కాయిన్ అండి. Food for future Calcutta mint coin. ఈ వీడియోలో కనిపించే coin food for future Calcutta mint coin అండి. కలకత్తా మింట్ అనేది రేర్ కాయిన్. యుఎన్సి కండిషన్లో దీని ధర 300 వరకు ఉంటుందండి. ఫుడ్ ఫర్ ఫ్యూచర్లో హైదరాబాద్ మింట్ అనేది స్కేర్ కాయిన్ అండి. హైదరాబాద్ మింట్ అనేది అంత డిమాండ్ ఏమీ ఉండదు. ఈ ఫుడ్ ఫర్ ఫ్యూచర్ కాయిన్లలో మనకి కలకత్తా మింట్, కలకత్తా మింట్ అంటే కాయిన్ కింద ఎలాంటి గుర్తు కూడా లేకుండా ఉన్న కాయిన్ కావాలండి. అలాంటి కాయిన్లు మాత్రమే విలువైనవి అండి. హైదరాబాద్ మింట్ అనేది స్కేర్ కాయిన్ అండి. దానికి పెద్ద వాల్యూ ఉండదు. 10 రూపాయల నుంచి 30 రూపాయల వరకు ఉంటుందండి ఆ కాయిన్ ధర. మనకి ఎర్రర్ కాయిన్లకు కూడా చాలా వాల్యుబుల్స్ ఉంటాయండి, కొన్ని కొన్ని ఎర్రర్ కాయిన్స్. ఇప్పుడు వీడియోలో కనిపించేది ఓఎంఎస్ కాయిన్ అండి. ఓఎంఎస్ అంటే అదర్ మెటల్ స్ట్రైక్. ఇలాంటి ఓఎంఎస్ కాయిన్లు కూడా విలువైనవేనండి. ఎర్రర్ కాయిన్లో కొన్ని విలువైనవి ఉంటాయి, ఓఎంఎస్ కాయిన్లో కూడా కొన్ని విలువైనవి ఉంటాయండి. మీరు మన వీడియోలో జాగ్రత్తగా అబ్జర్వ్ చేసినట్లయితే మనం చాలా కాయిన్స్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అయితే చెప్పడం జరిగిందండి. అక్కడ మేము ఎలాంటి కాయిన్లు చూపిస్తున్నాం, ఏ సంవత్సరం ఉండాలని చెప్తున్నాం, ఏ గుర్తులు ఉండాలని చెప్తున్నాం, సేమ్ మా వీడియోలో ఉన్న అలాంటి కాయిన్లు అదే సంవత్సరం అదే గుర్తులు ఉన్న రేర్ కాయిన్లు మీ ఎవరి దగ్గరైనా ఉన్నట్లయితే అవి ఖచ్చితంగా అయితే మీరు ఎక్కువ రేటుకి అయితే సేల్ చేసుకోవచ్చండి. ఇప్పుడు మనకు రాబోతున్న కాయిన్ 1983 స్టార్ 82 స్టార్ పావలానండి. 9th Asian Games 1982 star. ఆ స్టార్ అంటే 5 పాయింట్ స్టార్ ఉండాలండి. ఈ కాయిన్ పైన 3 పాయింట్ స్టార్ ఉంటుంది. 3 పాయింట్ స్టార్ ఉంటే అది హైదరాబాద్ మింట్ కాదండి, బాంబే మింట్ కామన్ కాయిన్. ఇక్కడ ఈ కాయిన్ పైన మనకి 5 పాయింట్ స్టార్ ఉందండి. 5 పాయింట్ స్టార్ ఉంది కాబట్టి ఇది హైదరాబాద్ మింట్ కాయిన్, రేర్ కాయిన్ అండి. ఈ వీడియోలో ఇప్పుడు మీరు చూస్తున్న కాయిన్ గోల్డ్ కాయిన్, అంటే బంగారు కాయిన్ అండి. ఎవరి దగ్గరైనా సరే ఎలాంటి బంగారు నాణ్యాలు ఉన్నా సరే కాయిన్ ఎగ్జిబిషన్లో అయితే మీరు సేల్ చేసుకోవచ్చండి. ప్రస్తుతం బంగారానికి బాగా డిమాండ్ ఉంది కాబట్టి బంగారు నాణ్యాలకైతే ఇప్పుడు కాయిన్ ఎగ్జిబిషన్లో ఎక్కువ డబ్బులు అయితే వచ్చే అవకాశం ఉంటుందండి. మీ ఎవరి దగ్గరైనా సరే బంగారు నాణ్యాలు ఉన్నట్లయితే మీరు కాయిన్ ఎగ్జిబిషన్లోనైనా సేల్ చేసుకోవచ్చు, లేదా మాకు ఫోటోలు పెట్టినట్టయితే మా యూట్యూబ్ ఛానల్ ద్వారా కూడా మీ దగ్గర ఉన్న బంగారు నాణ్యాలు అయితే మేము సేల్ చేస్తామండి. మీ దగ్గర ఏమైనా వెండి నాణ్యాల్లో రేర్ నాణ్యాలు ఉన్నా మీరు మాకు ఫోటోలు పెట్టినట్లయితే ఖచ్చితంగా అయితే మీ దగ్గర ఉన్న నాణ్యాలు అయితే మేము సేల్ చేయగలమండి. ఇక్కడ వీడియోలో రాబోతున్నాయి రేర్ నోట్లండి. ఇప్పుడు వీడియోలో వచ్చే అన్నీ కూడా పాతకాలం నాటి రేర్ నోట్లండి. ఎలాంటి నోట్లు ఇప్పుడు వీడియోలో చూపించే నోట్లేనండి. ఇక్కడ ఏం బొమ్మలు చూపిస్తున్నామో అలాంటి నోట్లు మాత్రమే ఒరిజినల్ నోట్లు మీ ఎవరి దగ్గరైనా ఉన్నట్లయితే అవైతే కాయిన్ ఎగ్జిబిషన్లో అయితే ఖచ్చితంగా సేల్ చేసుకోవచ్చండి.
ట్రాక్టర్ నోట్లు సేల్ అవ్వండి. 5 రూపాయల ట్రాక్టర్ నోట్లు సేల్ అవ్వండి. 1 రూపాయి పాత నోట్లు సేల్ అవ్వండి. 2 రూపాయల పాత నోట్లు సేల్ అవ్వండి. 1 రూపాయి నోట్లో సేల్ అయ్యేది ఒకే ఒక నోటు అండి. 1964వ సంవత్సరం ఎస్ భూతలింగం గారి సంతకం ఉన్న 1 రూపాయి నోటు మాత్రమే సేల్ అవుతుందండి. ఇక్కడ వీడియోలో కనిపిస్తున్న లాంటి నోట్లు మీ ఎవరి దగ్గరైనా సరే ఉన్నట్లయితే నా నెంబరు 9347277641, ఈ నెంబర్కి వాట్సాప్ చేయండి. ఖచ్చితంగా మీ దగ్గర ఉన్న కాయ నోట్లు అవి నేను చెక్ చేసి వాటికి ఎంత విలువ వస్తుందో చెప్తానండి. నేను చెప్పిన రేటుకి ఇష్టమైతే మీ దగ్గర ఉన్న నోట్లు మాకు అమ్మొచ్చు. ఇక్కడ వీడియోలో కనిపించే కాయిన్ 2022 1 రూపాయి బాంబే మింట్ కాయిన్ అండి. ఇది కూడా ఒక రేర్ కాయిన్ అండి. 2022 1 రూపాయి కాయిన్ మాత్రం విలువైందండి. 2 రూపాయల కాయిన్లు కాదండి, 5 రూపాయల కాయిన్లు కాదు, 1 రూపాయి కాయిన్ మాత్రం రేర్ కాయిన్. అవి కేవలం 1100 కాయిన్లు మాత్రమే తయారవడం జరిగిందండి. ఇక్కడ వీడియోలో కనిపించేది 2004 కలకత్తా మింట్ కాయిన్ అండి. National integration Calcutta mint coin. ఇది ఒక రేర్ కాయిన్ అండి. దీంట్లో 2004 కలకత్తా అనేది రేరు, 1992 నోయిడా మింట్ అనేది రేర్ కాయిన్ అండి. ఇక్కడ కనిపించేది అర్ధ రూపాయి కాయిన్ అండి. 1988 నోయిడా మింట్, అది కూడా ఒక రేర్ కాయిన్ అండి. ఇక్కడ వీడియోలో కనిపిస్తున్న కాయిన్ ప్యాటర్న్ కాయిన్ అండి. ఈ ప్యాటర్న్ కాయిన్ కూడా చాలా విలువైందండి. ఇలాంటివి చాలా తక్కువ ప్రింట్ అవుతాయండి. అందుకనే ప్యాటర్న్ కాయిన్స్ ఇంకా ఎక్స్పెరిమెంటల్ కాయిన్స్ అని ఉంటాయి, అవి కూడా వాల్యుబుల్ కాయిన్స్ ఏనండి. అలాంటివి ఎవరి దగ్గరైనా ఉన్నట్లయితే అవి కూడా కాయిన్ ఎగ్జిబిషన్లో సేల్ అవుతాయండి. ఇక్కడ వీడియోలో కనిపించేది కూడా ఇది కూడా రేర్ కాయిన్ అండి. ఇలాంటివి కూడా కాయిన్ ఎగ్జిబిషన్లో సేల్ అవుతాయండి. ఇక్కడ చూడండి, చాలా క్లారిటీగా ఉంది. 1988 నోయిడా మింట్ అండి. నోయిడా మింట్ అంటే గుండ్రంగా చుక్కలా ఉంటుందండి, బొట్టు బిళ్ళలాగా. అలాంటి నోయిడా మింట్ 1988వ సంవత్సరం కాయిన్ అనేది రేర్ కాయిన్ అండి. మీ ఎవరి దగ్గర అయినా సరే 1988 నోయిడా మింట్ 50 పైసలు నాణ్యం ఉన్నట్లయితే నేను ఖచ్చితంగా తీసుకుంటానండి. వేరే సంవత్సరాలు అయితే వద్దండి. ఖచ్చితంగా దానిపైన 1988 ఉండాలి. 1988 కింద నోయిడా మింట్ ఉండాలండి. గుండ్రంగా బొట్టు బిళ్ళలాగా ఉండాలి. అది మాత్రమే నోయిడా మింట్ కాయిన్ అండి. మీరు నాకు ఫోటోలు పెట్టినట్టయితే నేను ఆ కాయిన్ చూసి చెక్ చేసి చెప్తానండి, అది నోయిడా మింటా వేరే మింట్ అనేది. ఇది చార్మినార్ బొమ్మలో వెండి నాణ్యం అండి. ఇలాంటి వెండి నాణ్యాల్లో మనకి అర్ధ రూపాయి, రూపాయి బిళ్ళలు కూడా ఉంటాయండి. ఇవి కూడా కాయిన్ ఎగ్జిబిషన్లో అయితే ఖచ్చితంగా సేల్ చేసుకోవచ్చండి. మీ దగ్గర ఎలాంటి వెండి నాణ్యాలు ఉన్నా ఒరిజినల్ అయితే అవి కూడా కాయిన్ ఎగ్జిబిషన్లో సేల్ చేసుకోవచ్చండి. అవి ఒరిజినల్ కాయిన్స్ అయితే మీకు ఎక్కువ డబ్బులు వస్తాయండి. వాటిలో కూడా ఫేక్ నాణ్యాలు ఉన్నాయి. ఫేక్ అయితే మీకు ఎలాంటి డబ్బులు కూడా రావండి. ఇక్కడ వీడియోలో కనిపిస్తున్న కాయిన్ ల్యాండ్ విట్ల కాయిన్ అంటారండి. ఇది 2 రూపీస్ ల్యాండ్ విట్ల కాయిన్. ఈ కాయిన్లు చాలా తక్కువగా తయారైనాయండి. 7 కాయిన్లు 8 కాయిన్లు తయారైనాయి.
ఈ కాయిన్ ధర 1,50,000 నుంచి 2 లక్షల వరకు ఉండొచ్చండి. ఇది ఒక ఎక్స్ రేర్ కాయిన్. ఇప్పుడు మనకు కనిపిస్తున్న కాయిన్ టెలికమ్యూనికేషన్ కాయిన్ అండి. ఇది కూడా ఒక రేర్ కాయిన్. ఇలాంటి కాయిన్లు మీ ఎవరి దగ్గరైనా ఒరిజినల్ కాయిన్లు ఉన్నట్లయితే మీరు ఖచ్చితంగా సేల్ చేసుకోవచ్చండి. ఫేక్ కాయిన్లు చాలా తయారైనాయండి. ఇలాంటి వాటిలో రేర్ కాయిన్లు, ఒరిజినల్ కాయిన్లు అయితే, ఒరిజినల్ కాయిన్లు ఉంటే అవి మాత్రం ఖచ్చితంగా కాయిన్ ఎగ్జిబిషన్లో సేల్ చేసుకోవచ్చండి. ఈ నెల అంటే ఫిబ్రవరి 13, 14, 15 తేదీల్లో హైదరాబాదులో కాయిన్ ఎగ్జిబిషన్ జరుగుతుందండి. మీ ఎవరి దగ్గరైనా సరే రేర్ కాయిన్లు ఉన్నట్లయితే కాయిన్ ఎగ్జిబిషన్కి వెళ్ళి మీ దగ్గర ఉన్న కాయిన్లు అయితే మీరు సేల్ చేసుకోవచ్చండి. మన యూట్యూబ్ ఛానల్ చూసేవాళ్ళు మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మరింత మందికి షేర్ చేయండి. Okay, thank you friends.